రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మధ్యాంధ్రప్రదేశ్ గా మార్చారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి భగ్గుమన్నారు. అరండల్పేటలోని శుక్రవారం ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి భానుప్రకాష్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకుని రావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు.
మాట తప్పను మడమ తిప్పను, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు AndhraPradesh ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి,
ఆ 2024లో ఎన్నికలు జరిగేటప్పటికీ నేను జగన్ అనే నేను 2024లో మళ్ళీ ఎన్నికల కోసం మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాప్ కూడా కనపడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా మీ అందరికీ. ఆ 2024లో ఎన్నికలు జరిగేటప్పటికీ నేను జగన్ అనే నేను 2024లో మళ్ళీ ఎన్నికల కోసం మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాప్ కూడా కనపడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా మీ అందరికీ.
ఏంది జగన్ అన్న నువ్వు చెప్పిందేమి, నువ్వు చేసేదేంది? ఈరోజు AndhraPradesh ప్రజలు నిన్ను ప్రశ్నిస్తున్నారు. అధికారంలోకి రాకమునుపు ఒక మాట, వచ్చినాక ఈ విధంగా. అధికారం రాకమునుపు 2019లో మీరేం చెప్పారు? ఈరోజు AndhraPradesh ని అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి AndhraPradesh ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాటలకి చేతలకి సంబంధం లేకుండా వ్యవహరించినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. గాల్లో తిరిగే ముఖ్యమంత్రికి, హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రికి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు ఏం కావాలో తెలుసుకోలేని ముఖ్యమంత్రి ఈరోజు దురదృష్టవశాత్తు AndhraPradesh ప్రజలు 2019లో కావాలి జగన్, రావాలి జగన్ అని చెప్పి దాదాపు 151 స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టారు. అధికారంకి వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా మద్యం అమ్మకాల్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయల రుణాలు తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోతారు. అసలు మీ ద్వారా నేను ఒకటి ప్రశ్నించదలుచుకున్నా, ఆదాయం పెరగాలంటే, రాష్ట్ర ఖజానా నింపాలంటే పరిశ్రమలు రావాలి. తద్వారా రాష్ట్ర ఆర్థిక ఆదాయం పెరుగుతుంది. తద్వారా యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మీరు వచ్చిన తర్వాత 5 సంవత్సరాల కాలంలో, ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు మీ మంది మార్బలం డిస్టిలరీస్ పెట్టుకున్నారే తప్ప ఆంధ్రప్రదేశ్కి, AndhraPradesh రాష్ట్రానికి, AndhraPradesh ప్రజలకి ఏమి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు?